స్థానిక సంఘం ఒక చంద్రుడు, సార్వత్రిక ప్రపంచవ్యాప్త క్రైస్తవ భక్త సమాజమంతా కూడా ఒక చంద్రుడు. చంద్రుడు అని ఎందుకంటున్నాడంటే చంద్రునికి స్వయం ప్రకాశము లేదు. చంద్రునిది ప్రతిఫలించిన మహిమ, ప్రతిబింబించిన మహిమ, అతడిది సొంత మహిమ కాదు. సూర్యుడికి స్వయం ప్రకాశం ఉన్నది, సూర్యుడిది సొంత కాంతి, ఇంకెవరి సహాయం అక్కర్లేదు. ఆయనది స్వయం ప్రకాశము, సొంత మహిమ, సొంత ప్రభావం. కానీ చంద్రుడు సూర్యకాంతి తన మీద పడకపోతే నిస్తేజంగా ఉండిపోతాడు. వెలుగు ఉండదు, ప్రకాశం ఉండదు, ఏమీ ఉండదు. అసలు కననే కనబడడు, కనిపించనే కనిపించడు. చంద్రుడు స్వయం ప్రకాశము లేనివాడు, సూర్యకాంతిని ప్రతిబింబించువాడు. ఎప్పుడైతే సూర్యకాంతిని ప్రతిబింబిస్తాడో ఆ చంద్రుడి అందము వర్ణనాతీతం. కవుల భావుకుల మనస్సును దోచేస్తుంది చంద్రబింబం యొక్క అందం. వెన్నెల రాత్రిని మించిన ఆహ్లాదకరమైన సమయం ఎక్కడుంది చెప్పండి? వేసవి కాలం వెన్నెల రాత్రి అనుకోండి, ఇక ఇదే స్వర్గమేమో అనిపిస్తుంది. అంత అందంగా ఉంటుంది ప్రపంచం వేసవి వెన్నెల రాత్రి. అంత అందం ఎక్కడిది అంటే సూర్యకాంతి చంద్రబింబము మీద పడి ప్రతిఫలించినందుకు. క్రైస్తవ సంఘము కానీ ఒక భక్తుడు వ్యక్తిగతంగా కానీ అందముగా ఉండాలంటే క్రీస్తు మహిమ అతడి మీద పడి ప్రతిఫలించాలి. ఒక విశ్వాసి కానీ స్థానిక సంఘము కానీ లోకానికి ప్రయోజనకరంగా ఉండాలంటే ఆ దేవుని మహిమ, యేసుదేవుని మహిమ వాళ్ళ మీద పడి ప్రతిబింబించాలి. రెండవ కొరింథీ పత్రిక 3వ అధ్యాయములో ఇదే విషయాన్ని పౌలు భక్తుడు చెబుతున్నాడు. చూడండి, 18వ వచనం, రెండవ కొరింథీ 3:18, మనమందరమును ముసుగు లేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. మనమందరమును ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను ప్రతిఫలింపజేయుచున్నాము. సూర్యకాంతిని చంద్రుడు ప్రతిబింబిస్తున్నాడు, క్రీస్తు కాంతిని క్రీస్తు సంఘము ప్రతిబింబిస్తోంది.
గనుక సూర్యుడు ఎంత ముఖ్యమో చంద్రుడు అంత ముఖ్యం. పగటికి సూర్యుడు కావాలి, రాత్రిలో చంద్రుడు కావాలి. ఈ విషయం మనకు వేదాలు కూడా చెప్పినవి అనే అద్భుతమైన పారమార్థిక వాస్తవాన్ని మీ ముందుంచి ముగించాలనే ఈ ప్రసంగం ఎత్తుకున్నాను ప్రియులారా. యేసునాథుడు ఎక్కడ పుడతాడో వేదాల్లో రాయబడి ఉన్నది అని నేను చెబుతూ ఉంటే ధర్మ ప్రచారకులకు భక్తులకు బ్రహ్మచెవుడు వచ్చేసింది. ఈ ఒక్క మాట వినిపించడం లేదు ఎందుకో మరి. నేను చెబుతూనే ఉన్నాను, శుక్ల యజుర్వేదము 23వ అధ్యాయము 59, 60 మంత్రాల భావము గురుపాదులు దాశరథి రంగాచార్యుల వారు ఆంధ్రీకరించినటువంటి ఆంధ్రానువాదము చతుర్వేద సంహిత చూడండి. గురువుగారు ఈ భావం చెప్పారు 60వ మంత్రానికి. నేను భువనపు నాభిని ఎరుంగుదును, ద్యావా పృథ్వీ అంతరిక్షములను ఎరుంగుదును, సూర్యుని మహా ఉత్పత్తి స్థానమును ఎరుంగుదును, చంద్రుడు పుట్టిన స్థలమును ఎరుంగుదును. అంతకుముందు 59వ మంత్రములో బ్రహ్మను అడుగుతున్నాడు మహర్షి, ఓ బ్రహ్మా, ఎవనికి ఈ భువనపు నాభి తెలియును, ద్యావా పృథ్వీ అంతరిక్షములను ఎవడు తెలియును? సూర్యుని ఉత్పత్తి స్థానము తెలిసిన వాడెవడు? చంద్రుడు పుట్టిన స్థలము తెలిసిన వాడెవడు? రెండు అడుగుతున్నాడు. ఇంతసేపు నేను చెబుతూ వచ్చాను, చాలాసార్లు చెప్పాను. భువనపు నాభి, భువనమనగా ప్రపంచము, నాభి అనగా బొడ్డు. బొడ్డు అంటే కేంద్ర ప్రదేశము, మధ్య భాగము అని అర్థం. భూలోకానికి నివాసయోగ్యమైనటువంటి భూభాగమునకు మధ్య కేంద్ర స్థానం ఒకటి ఉన్నది. అక్కడ ఒక దేశం ఉంది, అక్కడ ఒక సూర్యుడు పుడతాడు, అక్కడ పుట్టిన వ్యక్తి సూర్యుడు అనబడతాడు. ప్రపంచ పటము తీసుకొని చూడండి, అడ్డంగా ఒక గీత, నిలువుగా ఒక గీత, సెంటర్లో గీయండి. ఆ రెండు గీతలు కలుసుకునే ప్లస్ లాగా గీసిన గీతలు రెండు కలుసుకునే స్థలము భూలోకపు నడిబొడ్డు. అక్కడ ఉన్నది ఇశ్రాయేలు దేశం. ఆ ఇశ్రాయేలు దేశంలో పుట్టినవాడు నజరేయుడైన మరియ కుమారుడైన యేసు. ఆయనను గూర్చి ఆయన పుట్టక ముందు 400 ఏండ్ల క్రితం మలాకీ భక్తుడు 4వ అధ్యాయం 2వ వచనములో చెప్పాడు, నీతి సూర్యుడు మీకు ఉదయించునని. ఆయనే సూర్యుడు అని బైబిల్లో అనేక స్థలాల్లో వ్రాయబడింది.
గనక యేసునాథుని జన్మస్థానము ఇశ్రాయేలు దేశమని శుక్ల యజుర్వేదం చెబుతున్నది అని నేను చెప్పాను. ఎవరూ దాన్ని పట్టించుకోవట్లేదు. చాలు చాలండి, యేసు ఎక్కడి వాడు, వేదం ఎక్కడిది, ఏనాటిది, ఆ భూమికి ఈ భూమికి ఆ దేశానికి ఈ దేశానికి ఎంత దూరం ఉన్నది, యేసును గూర్చి ఇక్కడ ఎందుకుంటుంది అని కొట్టిపారేస్తున్నారు గురువర్యులు. ఒప్పుకుంటాను గురువర్య, యేసు కాదనుకోండి, మరి భూలోకానికి నడిబొడ్డు లాంటి దేశం ఏది, దాని గూర్చి ఎందుకు చెప్పబడింది? భూలోకానికి నడుబొడ్డు లాంటి దేశం భారతదేశమా? కాదుగా, కాదు కదా. మరి మాట్లాడరేమిటి? నడిబొడ్డు లాంటి దేశం అని ఎందుకు చెప్పాడు మహర్షి ఇక్కడ? వేదము బ్రహ్మముఖోద్దిష్టం అంటారు, దాంట్లో ఉన్న మాటలు ఎత్తి చెబితేనేమో పట్టించుకోరు, అటక మీద పెట్టేయమంటారు, మేము చెప్పే పురాణం వినమంటారు. వేదము వేదం అంటారు, వేదాలు మేము చదివితేనేమో చదవనీరు, చదివి మేము సందేహం అడిగితే సమాధానం చెప్పరు, మాకు అర్థమైన సంగతి చెబితేనేమో పట్టించుకోరు. ఇదటండి ధర్మరక్షణ? ఇదేనా మీరు చేసే దేశ సేవ? గురువర్యులు, ధర్మ ప్రచారకులు కాస్త న్యాయంగా ఆలోచించడం నేర్చుకోండి, లేకపోతే భరతమాత సిగ్గుతో తలదించుకుంటుంది. న్యాయంగా మాట్లాడితే అమ్మ తలెత్తుకుంటుంది. ప్రియులారా, సూర్యుడు అన్న వ్యక్తి భూమి మీద పుట్టడం ఏంటి? ఆయన పుట్టిన దేశం భూమికి కేంద్ర బిందువు కావడం ఏంటి? ఆలోచించే పనే లేదా? ఆలోచించండి ఇకనైనా. సరే, అక్కడనే చంద్రుడు కూడా పుట్టాడు అంటున్నది వేదం. చంద్రుడెవరు మరి? సూర్యుడు భూలోకానికి కేంద్ర దేశంలో పుట్టాడు, చంద్రుడు కూడా పుట్టాడట. సూర్యుడైన యేసు యెరూషలేములో సిలువ వేయబడి, యెరూషలేము పొలిమేరల్లో కొండల మీద సిలువ వేయబడి మరణించి మరణమును గెలిచి ఆరోహణుడయ్యాక లోకానికి నీతి సూర్యుడు లేక రాత్రి దాపురించింది. యేసు ప్రభువు వారు ఒలీవల కొండ మీద నుండి పరలోకానికి వెళ్ళిపోయినటువంటి ఘడియ మొదలుకొని ఆ నీతి సూర్యుడు మళ్ళీ భూమి మీదికి దృశ్యరూపంగా వచ్చేదాకా ఈ మధ్యకాలమంతా ఆధ్యాత్మిక జగత్తుకు రాత్రి. సూర్యుడు కనిపించని సమయమే కదా రాత్రి. యేసు కనిపించడం లేదు, ఇప్పుడు ఆధ్యాత్మిక రాత్రి నడుస్తోంది. ఈ ఆధ్యాత్మిక రాత్రి ఆ నీతి సూర్యుని కాంతిని లోకానికి వెదజల్లడానికి దేవుడు పుట్టించిన చంద్రబింబము క్రీస్తు సంఘము. ఈ విషయం కూడా వేదమే చెప్పింది.
యెరూషలేములోనే యేసు సిలువకు అప్పగించబడ్డాడు. యెరూషలేములోనే మేడగదిలో 120 మంది ఎడతెగక ఉపవాస ప్రార్థన చేస్తూ ఉంటుండగా పెంతెకోస్తు పండగ దినాన పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. 120 మంది పరిశుద్ధాత్మను పొంది తర్వాత 3000 మంది చేర్చబడి, 5000 మంది చేర్చబడి, వేలాది మంది చేర్చబడి క్రీస్తు సంఘం అనే చంద్రబింబము తయారైంది. క్రీస్తు సంఘం అనే చంద్రబింబం పుట్టిందేమో యెరూషలేములో, ప్రకాశిస్తోంది ప్రపంచమంతటి కోసం. అందులో భాగంగానే నేను ఈనాడు మీకు యేసును గూర్చిన సాక్ష్యం చెబుతున్నాను. ప్రియమిత్రులారా, చతుర్వేదములు యేసును గూర్చి మాత్రమే సాక్ష్యం ఇవ్వలేదు, క్రీస్తు సంఘమును గూర్చి కూడా చతుర్వేదాలు సాక్ష్యం ఇచ్చినవి. చంద్రుని ఉత్పత్తి స్థానము యెరూషలేము అని శుక్ల యజుర్వేదం చెబుతుండగా, యెరూషలేములో పుట్టిన చంద్రుడు క్రైస్తవ సంఘమేనని బైబిల్ చెబుతుండగా, వేరొక వ్యాఖ్యానానికి అవకాశమే లేకుండగా వేదాలు ఎత్తి చూపినటువంటి ఘనమైన క్రైస్తవ సమాజాన్ని కులం తక్కువ వాళ్ళని మీరెందుకు దూషిస్తున్నారు? జాగ్రత్త. బుద్ధి కలిగి మాట్లాడడం, జ్ఞానము కలిగి ప్రవర్తించటం నేర్చుకోండి. సువార్త విద్వేషులారా, సువార్త వ్యతిరేకులారా, చాలా తప్పు చేస్తున్నారు. దేవదేవుడు మిమ్మల్ని గమనిస్తున్నాడు. ఆ దేవుని ప్రేమను త్రోసివేయకండి. సర్వోన్నతుడు యేసయ్య, సర్వోన్నత సత్యము క్రీస్తు సువార్త. ఆ దేవదేవుని మహిమను మీకు చూపుతున్నటువంటి క్రైస్తవ ప్రజలను తృణీకరించకండి. ప్రియమిత్రులారా, సువార్త పట్ల న్యాయంగా ఆలోచించి రక్షణ మార్గములోనికి రండి. మతాలు మారకండి, మతం మారకండి, మనస్సు మార్చుకోండి. మీ మనస్సులో మోక్ష సాధన మీద ఉన్నటువంటి అభిప్రాయాలు మార్చుకోండి. సత్య మార్గములోనికి రండి, ధన్యులు కండి. దేవుడు మీకు న్యాయమైన ఆలోచన ధోరణి నేర్పునుగాక. ప్రార్థన చేసుకుందాం రండి, తలలు వంచండి. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ ప్రభు పరమ తండ్రి, నేటి దినమున మీరు పంపించిన మీ దివ్య పరలోక సువర్తమానము కొరకు నీ పాదాలకు స్తుతులు, స్తోత్రములు, నమస్కారములు నాయన. నీ దివ్య వాక్యమును విన్న వారందరి హృదయాల్లో నూరంతలుగా ఫలింపజేయమని, అందరినీ రక్షణలోనికి నడిపించమని, క్రీస్తు పట్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను మీ రక్తంతో కడిగివేయమని, నీ ఆత్మ ద్వారా ప్రతి ఒక్కరికి కొత్త మనస్సు దయచేయమని యేసునామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.
Agape సంపూర్ణ సువార్త సంఘ నూతన శాఖ ప్రారంభం. Anand Bagh, Malkajgiri GNR gardens function హాల్లో ఈ తరం పౌలుగా ప్రసిద్ధికెక్కిన.